Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల 12వ పిఆర్సీపై సంచలనం, అప్పటి వరకు లేనట్లేనా? ఉద్యమ బాటల్లో ఉద్యోగులు. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, పిఆర్సీ ఇప్పట్లో లేనట్లేనా? పిఆర్సీకి సంబంధించి ఇప్పటికే 2 ఏళ్ల గడువు ముగిసింది. గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2023 జూలై 24న పిఆర్సీ కమిటీని నియమించి దానికి చైర్పర్సన్గా రిటైర్డ్ ఐఏఎస్ అధికారి మన్మోహన్ సింగ్ను నియమించిన సంగతి తెలిసిందే. 2024 జూలైలో కమిటీ నివేదికను సమర్పించాలని గడువును విధించారు. 2024 మేలో తెలుగుదేశం అధికారంలోకి రావడంతో మన్మోహన్ సింగ్ తాను ఈ ప్రభుత్వంలో చైర్మన్గా పనిచేయలేనంటూ రాజీనామా చేశారు. ఇది జరిగి కూడా ఏడాది కావస్తున్నా కూడా కొత్త చైర్మన్ను నియమించకపోవడాన్ని ఉద్యోగ సంఘాల నేతలు తప్పుపడుతున్నారు. తక్షణం చైర్పర్సన్ను నియమించిన అధ్యయనానికి నివేదిక సమర్పించడానికి కూడా మరో ఏడాది వరకు సమయం పడుతుంది. ఈ లెక్కన ఇప్పుడు కమిటీని నియమించినా కూడా 2026 ఆగస్టు వరకు నివేదిక సమర్పించే పరిస్థితి ఉండదు. అటు తరువాత ఉద్యోగ ఉపాధ్యాయుల సంక్షేమ సంఘాలతో చర్చించడం, మరలా పరిశీలనకు కమిటీ అంటూ మంత్రులను నియమించడం చంద్రబాబుకు ఆనవాయితీగా వస్తుందని, అంటే తక్షణం ఇప్పటికిప్పుడే కమిటీని నియమించినా కూడా 2027 మార్చి వరకు పిఆర్సీ అమలు కాదన్నది తేటతెల్లమవుతుందని ఉద్యోగ ఉపాధ్యాయులు అభిప్రాయపడుతున్నారు. జమిలీ ఎన్నికలు జరిగితే 2027లోనే ఎన్నికలు జరిగే అవకాశాలు ఉండటంతో ప్రస్తుత ప్రభుత్వ హయాంలో పిఆర్సీ అమలు కాదేమోనన్న ఆందోళనలో ఉద్యోగ పెన్షనర్లు ఉన్నారు. ఇటువంటి తరుణంలో ఉద్యమ బాట పట్టేందుకు కార్యాచరణ రూపొందించుకోవడానికి ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు సమావేశమవుతున్నాయి. మరికొద్ది రోజుల్లో ఇవి కార్యరూపం దాల్చి ఉద్యోగులు ఆందోళన బాట పట్టే పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే తక్షణం ప్రకటించాలి. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయులకు ఇవ్వాల్సిన 4 డిఏలను తక్షణమే అమలు చేయాలి. పిఆర్సీని నియమించి ఐఆర్ను ప్రకటించాలి. డిఏలు అందక ఉద్యోగ ఉపాధ్యాయులు ఇప్పటికే ఎంతో నష్టపోయారు కాబట్టి వెంటనే పిఆర్సీ కమిషన్ను నియమించి పిఆర్సీని అమలు చేసి వెంటనే డిఏలు ప్రకటించాలి. లేకపోతే అతి త్వరలోనే ఉద్యమ బాట పట్టేందుకు ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలు సిద్ధమవుతున్నాయని మనకి సమాచారం అయితే అందుతోంది. Okay friends, thank you.